అందరికీ నమస్కారం, నేను మీ శంకర్ని. మరి ఇవాళ మనమైతే నిరంతర శ్రమజీవులతో అయితే మనం ఇంటర్వ్యూ తీసుకుంటున్నాము. మీ అందరిది ఒకే ఊరేనన్నా?
అంతా ఊరి.
అంతా ఒక
ఎంతకాలం నుంచి వర్క్ చేస్తున్నారన్నా?
15 ఏళ్ళ నుంచి చేస్తాం.
సుమారుగా ఒక 15
15 ఏళ్ళ నుంచి. చాలా అనుభవస్తులు, 15 ఏళ్ళ నుంచి ఒకే కష్టాన్ని నమ్ముకొని జీవిస్తున్నారు.
ఫస్ట్ మనమే స్టార్ట్ చేయండి ఇక్కడ.
ఓకేనా?
మల్చింగ్ వచ్చినప్పటి నుంచి ఫస్ట్ మనం శ్రీకాళహస్తి, విజయవాడ దాకా కూడా పోయినాము.
ఇక్కడ నుంచి విజయవాడ శ్రీకాళహస్తికి కూడా
విజయవాడ కూడా పోయినాము. ఇట్లా లేపాక్షి, ఇట్లా ఇక్కడ చూస్తే చింతామణి,
గ్రేట్ అన్న అసలు.
చింతామణి, బాక్రాపేట,
బాకరాపేట వరకు పోతున్నాం. ఇట్లా కలకడ, లంకెకుంట.
కలకడ
చూసారా, కష్టం తెలిసిన వాళ్లకు దూరంతో పని ఉండదు, ఎంతవరకైనా వెళ్తారు, ఎంతవరకైనా పని చేస్తారు. మరి ఎలా ఉంటుందన్నా మీ రోజువారీ కూలీ అమౌంట్?
మనం చేసుకుంటే కొద్దీ ఉంటుంది, చేసుకుంటే కొద్దీ ఉంటుంది.
చేసుకునే కొద్దీ ఉంటుంది. మనం కట్టకింత తీసుకొని
కట్టకింత తీసుకుంటాము. ఇప్పుడు వర్షం కాబట్టి
1000 రూపాయలు పైన.
వర్షం కాబట్టి ఇది 2 రూపాయలు,
దీనికి మీటర్కు 2 రూపాయలు తీసుకుంటాము. లేదంటే మా నార్మల్గా అయితే 1 రూపాయి తీసుకుంటాము. లేటర్ కట్ట సపరేటు, భయం లేదు.
1000 రూపాయలకి అయితే భయం లేదు.
మధ్యాహ్నం మధ్యాహ్నం 2000
రోజుకు 1000 రూపాయలు వస్తుంది,
రోజుకు 1000 రూపాయలు.
కూడా వస్తారు.
2000
కష్టపడుకుంటే 2000 కూడా వస్తారు.
కష్టపడుకుంటే
కష్టపడుకుంటే కూడా.
మనం చేసేదాన్ని
కష్టపడుకుంటే
అంటే మార్నింగ్ 4 గంటలకు అంతా లేలా, మళ్ళా మనం పోయాల్సిన నైట్ అయిపోతుంది, 8 9 అయిపోతుంది, 10 అవుతుంది.
4 గంటలకు అంత లేస్తాము, నైట్ అయిపోతుంది.
ఒక రోజు ఆల్ట్ అక్కడే ఆల్ట్ అయిపోవాల్సి వస్తుంది.
అక్కడ ఉండిపోతాం.
ఒప్పందం ప్రకారం కాబట్టి మీరు పూర్తి చేసేంత వరకు కష్టపడుకుంటారు.
అమ్మో సరిపోతుంది.
అదే
కష్టపడుకుంటున్నాం.
మరి నెలకి ఏమాత్రం సంపాదిస్తారన్నా?
నెలకు పనులు వరకు జరిగితే 45,000 దాకా సంపాదిస్తాం.
నెలకంటే పని వరకు జరిగితే
ఇప్పుడు వర్షాలు పడితే 10 15
45,000.
వర్షాలు పడితే ఇప్పుడు ఖాళీగా ఉంటాం కదా.
డేస్ ఉండదు, అప్పుడు ఖాళీగా ఉంటాము.
శ్రమజీవులు ఆరోగ్యవంతులు మరి అంటారుగా అన్న వాళ్ళు, వీళ్ళంతా ఒక నిదర్శనము. ఎందుకంటే రోజు పని ఏదో ఒకటి చేసుకుంటూ ఉంటారు. మన వ్యవసాయం కూడా ఉంది, ఓవైపు కుటుంబాన్ని, ఓవైపు వ్యవసాయం, మరోవైపు పని, ఇవన్నీ చూసుకుంటూ నెలకైతే 45,000 సంపాదిస్తున్నారు.
వ్యవసాయం కూడా ఉంది ఇంటికాడ.
నాకు తెలిసి అందరి పల్లెటూళ్ళు కాబట్టి సొంత ఇల్లులే ఉంటాయినా,
సొంత
అవునవును, వృధా ఖర్చు ఏముండవు.
ఎవరికి వృధా ఖర్చు అయితే ఉండదు.
అంతే కదా, రైతు కష్టం రైతుకే
సో
అదే
తెలుస్తుంది అంటారు అట్లా.
తెలుస్తుంది. మంచి మాట చెప్పారు. ఒక రైతు కష్టము, ఒక రైతు బాగు మరో రైతే కోరుకుంటారు.
కాకపోతే ఇంత కష్టపడుతున్నాము, ఫలితం అయితే దక్కడం లేదు.
ఫలితం అయితే దక్కడంలే, చేస్తాం పతి
లేదు, ఈ వర్షం వల్ల చాలా ఇబ్బంది పడిపోతున్నాం.
అవునన్నా.
డైలీ స్ప్రేయింగ్లు
అదే మీరు ఉదాహరణకు తీసుకున్నట్టయితే ఎంతో మంది అవినీతి పనులు కూర్చొని
కూర్చొని సంపాదిస్తున్నారు.
కూర్చొని
సంపాదించేసుకుంటా ఉన్నారు
అవును,
సంపాదించేస్తున్నారు.
ఈజీగా వాళ్ళు.
కష్టం
కష్టపడకుండా
మనలాంటి రోజువారీ కష్ట కూలీలకు మాత్రము ఎదుగుదల అంతంత మాత్రమే ఉంటుంది. కానీ రాజకీయ నాయకులకు మాత్రము సంపాదన వేరే లెవెల్లో ఉంటుంది.
వాళ్ళకేమో సంపాదన సంపాదన ఉండదు
వాళ్ళకు వచ్చి వచ్చి పడిపోతుంది.
వాళ్ళని ప్రశ్నించే వాళ్ళు ఎవరు ఉండరు, ప్రశ్నించినా మన దేశంలో ఫలితాలు ఉండవు.
ఎవరు ఉండరు, ఫలితాలు ఉండవు
మీకు ఎప్పుడైనా అనిపించిందా రోజు కూలి ఇంత కాకుండా ఇంకాస్త ఎక్కువ ఉంటే బాగుంటుందని?
అనిపిస్తుంది,
ఎవరికైనా
అనిపిస్తుంది.
డైలీ అనిపిస్తుంది.
అనిపిస్తుంది ఎవరికైనా 10 రూపాయలు రావాలి.
డైలీ మనం చేసే కొద్దీ ప్రతిరోజు అట్లే అనిపిస్తుంది.
ఇప్పుడు ఇదే బాగుండి నెల ఎరక అయిపోయింది, అయ్యో ఇది అయిపోతే ఇంకో తగ్గపోదాము, ఆడ 10 రూపాయలు వస్తుంది కదా అని ఇదిగా ఉంటుంది.
అయిపోయి ఉండు 10 రూపాయలు వస్తుంది అనేది.
ఇదిగా ఉంటుంది. మంచిదినా. మరి మీరు మల్చింగ్ షీట్ లో దాదాపు సుమారు 15 ఏళ్ళ అనుభవం ఉందన్నారు, బయట విజయవాడ వరకు కూడా వెళ్ళొచ్చారు.
విజయవాడ, శ్రీకాళహస్తి
మరి మన భూమి మల్చింగ్ షీట్ ఎలా ఉందన్న?
సూపర్ గా ఉందన్న ఇది.
సూపర్గా ఉందన్న, ఇది సూపర్గా ఉంది, బాగుంది.
మీకు అప్పుడు
అవును,
క్వాలిటీ కూడా అంత
క్వాలిటీ బాగుంది
క్వాలిటీ కూడా బాగుంది.
నీట్గా ఉంది చూడండి. ఎంత మైక్రోస్ ఇది?
క్వాలిటీ బాగుంది.
ఇది 21 మైక్రాన్స్ నా?
21. బాగుంది, మల్చింగ్ అయితే సూపర్గా ఉంది.
అదైతే
రెండు పండ్లకి ఏం భయం లేదు.
రెండు బండ్లకు ఈజీగా
ఈజీగా పెట్టుకోవచ్చు.
ఎందుకంటే మీరు చెప్పే మాట ఇంకొక
లేదు, సూపర్ గా ఉంది.
సూపర్గా ఉంది.
రైతు తెలుసుకోవాలా క్వాలిటీ ఏందనేసి.
అదే అదే సూపర్ గా ఉంది. 21 మైక్రోస్ అన్న కూడా బాగుంది. 25 మైక్రోస్ వేస్తా అంటాం కదా, దానికంటే బాగా క్వాలిటీగా ఉంది.
అవునవును, మంచిదన్న. చూసారుగా, ముఖ్యంగా మనకి ఏంటంటే చాలా వరకు బయట తీసుకునే లోకల్ ప్రోడక్ట్ ఏమైతుందంటే పంట అయిపోయిన తర్వాత మల్చింగ్ షీట్ ని రిమూవ్ చేసేటప్పుడు అది పూర్తిగా భూమిలో కలిసిపోతుంది.
కలిసిపోతుంది.
కలిసిపోతుంది. అవును, రిమోట్
రిమూవ్ చేసేకి వాటం కుదరదు,
అట్లా అయిపోతుంది.
ఇప్పుడు ముందు ముందు వేసిండేటివి అట్లే
అట్లా అయిపోతుంది,
అక్కడ మొలక
ఉన్నాయి ఇప్పుడు.
మొలక
పెట్టినామనుకో బతకదు
బతకదు.
బతకదు.
ఎగ్జాక్ట్లీ.
అవును,
సో ఈ రోజు మనం 10 రూపాయలకి ఆలోచించి మనం ఏదో ఒక ప్రోడక్ట్ ని తెచ్చి భూమి మీద పర్చేసినట్టయితే ఖచ్చితంగా అది రేపు నా పొద్దు మళ్ళీ మనకే నష్టం తెస్తుంది.
కంపల్సరీ.
కంపల్సరీ అది.
భూమిలో ఒక ప్లాస్టిక్ కరిగిపోవాలంటే 1000 సంవత్సరాలు పడుతుంది. మరి మనం తరచూ సేద్యం చేసే భూమాతను మనం ఎంత చక్కగా చూసుకోవాలి. సో ఒక్క భూమి ప్రోడక్ట్ అనే కాదు, ఎవరైనా సరే రైతన్నలు మల్చింగ్ షీట్ వైపు వెళ్ళారంటే ఖచ్చితంగా క్వాలిటీ ప్రోడక్ట్కే రెఫర్ చేయండి. ఎందుకంటే మనకు నిరంతర ప్రక్రియ ఈ సేద్యం అనేది రైతులు ఎవరు ఆపరు, కంటిన్యూ ప్రాసెస్ కాబట్టి ఖచ్చితంగా క్వాలిటీ ప్రోడక్ట్ అయితే వెళ్ళవలసిందిగా మనం తెలియజేసుకుంటున్నాను.
బెస్ట్ క్వాలిటీ బాగా వాడండి ఖచ్చితంగా.
నా కోటిరెడ్డి గారి పల్లె ఖచ్చితంగా. అందరికీ thank you నా, మీరంతా పని మానుకొని మరీ వచ్చారు.